ముగ్గురికి శాప విముక్తి కలగజేద్దాం అనుకున్నాను. అయినా వాళ్ళు పురాణం వింటున్నప్పుడు చేసిన చిన్న అపరాధములు ఇంకా మిగిలిపోయాయి. వాటి వల్ల మళ్ళీ వాళ్ళు పునర్జన్మ ఎత్తాలి. ఆ పునర్జన్మ ఎత్తకుండా ఉండాలంటే ప్రదక్షిణ చేయటం ఒకటే మార్గం. అందుకే మీరు ఆ ముగ్గురు వెంట పడేలా చేశాను. కర్ర పుచ్చుకుని వెంటపడగానే వాళ్ళు గిర్రున చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేశారు. పరుగెడుతూ ప్రదక్షిణ చేశారు. అక్కడ గుర్తుపెట్టుకోండి, పరిగెడుతూ ప్రదక్షిణ చేసినా సరే ప్రదక్షిణ ప్రదక్షిణే. పరిగెట్టిన, మెల్లగా నడిచిన, భక్తితో చేసిన ప్రదక్షిణ చేసిన వాడికి ఫలితం ఇచ్చి తీరుతానన్నాడు గణపతి. అందుకే వాళ్ళ శాపాలు తొలగిపోయాయి. ఇప్పుడు ఆలోచించండి, నెత్తి మీద కుండ పెట్టుకుని గర్భవతి నడిచినట్టు నడవాలట, లేతే పాపంట. ఇది ఒట్టి అబద్ధం, అది కొంతవరకే నిజం. అది అలా కూడా చెయ్యండి కొన్ని కోరికలకి. వేగ ప్రదక్షిణ వల్ల, పరుగు పెడుతూ ప్రదక్షిణలు చేయడం వల్ల, మెల్లగా ప్రదక్షిణలు చేయడం వల్ల, ఒక్కొక్క రకమైన ప్రదక్షిణ వల్ల ఒక్కొక్క కోరిక తీరుతుంది. మహావేగంగా ప్రదక్షిణ చేసిన వాడికి సూర్యుడు అనుగ్రహం కలిగి ఆరోగ్యవంతుడు అవుతాడు. అందుకని స్వాస్థ్యం కోసం వేగ ప్రదక్షిణ చెయ్యాలి. మధ్యమ ప్రదక్షిణ అంటే ఎక్కువ వేగముగాను కాదు, అలాగని ఎక్కువ మెల్లగాను కాకుండా చేసే ప్రదక్షిణ వల్ల శ్రీమన్నారాయణ కటాక్షం లభిస్తుంది. చాలా మెల్లగా, ఇందాక చెప్పినట్టుగా గర్భవతులు మెల్లిగా నడుస్తారే, అలా నడిచినట్టుగా ప్రదక్షిణ చేస్తే దానివల్ల ఐహికములైన వంచెలు తీరుతాయి, ఈ లోకంలో కోరికలు తీరుతాయి, సంతానం వంటివి లభిస్తాయి. ఇలా ప్రతిదానికి వెనక ఒక మహిమ ఉండనే ఉంది. కాబట్టి ఇది మాత్రమే చెయ్యాలి అని వాదించడం అంత మూర్ఖత్వం మరొకటి లేదన్నాడు వేదవ్యాసుడు.